ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ తన సవతి తల్లి దగ్గరకు వచ్చి అడుగుతుంది, అమ్మా, ఈ హెలికాప్టర్ ఎలా ఉంది అని. ఎన్నిసార్లు చెప్పాను నీకు ఇలాంటి బొమ్మలు తయారు చేయవద్దని. ఒక్క పని చేయడం చేతకాదు, కలలు మాత్రం పెద్దగా ఉంటాయి. ముందు వెళ్లి ఇంటి పనులు చేయడం నేర్చుకో, అంతకంటే నువ్వు చేయగలిగిందేమీ లేదు అని. ఆ అమ్మాయి ఏడుస్తూ, కానీ అమ్మా, నేను పైలట్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పింది. తల్లి కోపడుతూ, ఇంకో మాట మాట్లాడకుండా ముందు నేను చెప్పిన పని చేయి అని తిడుతుంది. అమ్మాయి ఏడుస్తూ వంట పని చేస్తూనే మరొక పక్క రహస్యంగా ఒక యంత్రాన్ని తయారు చేస్తూ ఉండగా అనుకోకుండా అగ్నిప్రమాదం సంభవిస్తుంది. తల్లి ఆమెను బాగా కొట్టి చెబుతుంది, నీకు పని చేయడం చేతకాదు, పుట్టగానే తల్లిని మింగేశావ్, ఆ తరువాత తండ్రిని మింగేశావ్, ఇప్పుడు నా ప్రాణన పడ్డావని. ఆ అమ్మాయి మనసు బాధపడేలా తిట్టి ఆమెను ఇంటి నుండి బయటకు పంపించేస్తుంది. ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ తన మావయ్య దగ్గరకు వెళుతుంది. అలా చాలా ఏళ్లు గడిచిపోతాయి. ఆ సవతి తల్లి తన స్నేహితులతో కలిసి ఒక రెస్టారెంట్లో కూర్చుని ఉంటుంది. ఆమె ఫ్రెండ్ ఆమెని అడుగుతుంది, నీ కూతురు ఎలా ఉంది అని. ఆమె కోపంగా ఏ కూతురు అని అడుగుతుంది. ఆమె టీవీ వైపు వేలు చూపిస్తూ అదిగో అని చెబుతుంది. అందులో ఆమె పైలట్ డ్రెస్ వేసుకుని ఉంటుంది. జర్నలిస్టు ఆమెను అడుగుతుంది, మీరు ఈ దేశంలోనే మొదటి మహిళా పైలట్ అయ్యారు కదా, ఈ గెలుపును ఎవరికి అంకితం ఇవ్వాలనుకుంటున్నారు? ఆమె చెబుతుంది, మా మామయ్యకి. ఆయన నా కలలపై ఎంతో నమ్మకాన్ని ఉంచారు. Thank you మామయ్య. అలాగే నన్ను నిరుత్సాహపరచడానికి చూసిన వ్యక్తి కూడా ఒకరు ఉన్నారు, నా తల్లి. నేనిది చేసి చూపించాను అమ్మా అని అంటుంది. తల్లి చెంపపై ఎవరో కుట్టినట్లుగా ఆమెకు అనిపిస్తుంది. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.